ప్రతి ఒక్క పౌరుడు, వినియోగదారుడు ఎవ్వరూ ఎక్కడా హక్కులు కోల్పోకూడదని వినియోగదారుల ఫోరం కమిటీ సభ్యులు ఇంద్రప్రసాద్ అన్నారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ స్థిరమైన జీవన శైలికి కేవలం మార్పుపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలన్నారు. అంటే మనం మంచి జీవితాన్ని కొనసాగించాలని, అందుకు మనం తప్పక మొక్కలు నాటి ప్లాస్టిక్ వాడకం విడిచిన రోజు మనందరికీ మంచి వాతావరణం అందుతుందని, అలాగే మీకు నిత్యావసర సరుకులు అందకపోతే ఫిర్యాదు చేయాలన్నారు. సరుకులు అందించటంలో ఎటువంటి మోసం జరిగినా తెలియజేస్తే సత్వరం చర్యలు చేపట్టి అక్రమాన్ని అరికట్టడం జరుగుతుందన్నారు. అధిక ఛార్జీలు వసూలు చేస్తే ఫిర్యాదు చేయండి, మన హక్కులను మనమే కాపాడుకోవాలన్నారు. ప్రతి ఒక్క వస్తువు, మందులు కొనే సమయంలో తప్పక రసీదు పొందాలి. అలాగే డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే మందులు కొనుగోలు చేయాలన్నారు. ఇటువంటి చట్టంపై విద్యార్థులకు మంచి అవగాహన కల్పించాలన్నారు. కొనుగోలు చేసిన ప్రతి వస్తువుపైన ఎక్స్పైరీ డేట్, ధర తప్పక పరిశీలించాలన్నారు. కొనుగోలుదారుడు ప్రశ్నించే తత్వం కలిగి ఉండాలన్నారు. ఎలక్ట్రానిక్ కాటాతో జరిగే మోసాలు ప్రాక్టికల్గా వివరించారు.
ఎందుకంటే ఏంటంటే వినియోగదారుడు ఫస్ట్ తెలుసుకోవాల్సింది, ఏ వస్తువు కొన్నా సరే ముందు ఆ వస్తువు తాలూకా ధర తెలుసుకొని ఆయన పేమెంట్ చేస్తారు. ఆ పేమెంట్ చేసేటప్పుడు బిల్లు, డేటు, ఆయన తాలూకు సంతకం కాక ఆ వస్తువుకి గ్యారంటీ వారంటీ కార్డులు ఉంటాయి. అవి కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వినియోగదారుడిది. ఇప్పుడు మోడర్న్ విషయంలో ఆన్లైన్లో కూడా వ్యవహారం జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది. అప్పుడు కూడా వినియోగదారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఏవైనా పనికిమాలిన వస్తువులు ఆన్లైన్లో పంపించేస్తే తిరిగి పంపించలేని పరిస్థితి వినియోగదారుడికి ఉంటుంది. కనుక వినియోగదారుడు ఏం చేయాలంటే ఈవెన్ ఆన్లైన్లో సంపాదించిన వస్తువులు కూడా కొలిగా ఇవి ఇవి తప్పనిసరిగా చూసుకోవాలి. ఏది? మనీ, రసీదు, డేటు, గ్యారంటీ, వారంటీ కార్డు ఇవి ఉన్నప్పుడు మళ్ళీ మీకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. అది ప్రతి జిల్లాలో వినియోగదారుని చైర్మన్ అంటారు, ఫారం చైర్మన్ అంటారు. ఆ ఫారం చైర్మన్ ఎంతవరకు అంటే యాభై లక్షల వరకు ఆయన తీసుకొని న్యాయం చేయగలరు న్యాయమూర్తి. అదే యాభై లక్షలు దాటితే మళ్ళీ స్టేట్ దగ్గరికి వెళ్ళిపోతుంది.